జీవితంలో అలసిపోయినప్పుడు, మన హృదయాలు ఉక్కిరిబిక్కిరి అయినప్పుడు, జీవితం కొన్నిసార్లు బలహీనత యొక్క క్షణాలను ఎదుర్కొంటుంది. ఏదేమైనప్పటికీ కీర్తనకారుడు 73:26 చరణంలో అంటాడు, నా శరీరము నా హృదయము క్షీణించిపోయినను దేవుడు నిత్యము నా హృదయమునకు ఆశ్రయదుర్గమును స్వాస్థ్యమునై ఉన్నాడు. మన బలం మనపై ఆధారపడదని ఈ వాక్యం మనకు గుర్తు చేస్తుంది. అది దేవుని నుండి మాత్రమే పొందుకోగలం. ఆయన మన మార్పులేని శక్తికి మూలం మరియు నిరంతరం మనతో ఉండి మనల్ని నిలబెట్టే శక్తి గలవాడు. హల్లెలూయా. సమస్తం మనం కోల్పోయామని భావించినప్పుడు కూడా దేవుడు మనల్ని నిరాశపరిచేవాడు కాదు. మన బలహీన సందర్భాలను దేవుడు ఆయన కృపతో నింపుతాడు. మనం బలహీనంగా ఉన్నప్పుడు ఆయన సన్నిధి మనల్ని పునరుజ్జీవింపజేస్తుంది. ఈరోజు మీరు ఎంత బలహీనంగా భావించినా దేవుని బలం మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తుందని విశ్వసించండి. ఆయనను మీ భాగమని నమ్మండి మరియు ఆయనను మీ హృదయానికి మరియు ఆత్మకు ఎప్పటికీ సహాయకునిగా ఉండనివ్వండి. ఆమేన్.